ఈ కలర్ నాకు బాగా సెట్ అయిపోతుంది. నా ఎంగేజ్మెంట్ శారీ కలర్ కూడా ఇదే అనమాట. కొత్త డ్రెస్ వేసుకున్నా కదా, so get ready with me అనమాట. ఫస్ట్ అయితే వీకో టర్మరిక్ అప్లై చేసుకున్నా, అట్లాగే పౌడర్, కొంచెం lipstick and next ear rings change చేసుకుంటున్నాను అనమాట. ఈ క్యూట్ ఇయర్ రింగ్స్ అంటే నాకు చాలా ఇష్టం, ఎప్పుడు అవే పెట్టుకుంటా మ్యాక్స్. ఇప్పుడైతే పెద్దవి పెట్టుకుంటున్నాను అనమాట, డ్రెస్ మీదకి బాగుంటాయి అని చెప్పి. ఇవైతే నేను కోటిలో తీసుకున్నా 150 రూపీస్కి. మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర జాతరలో కూడా తీసుకుని ఉంటే ఒకటి పోయిందనమాట. సో మళ్ళీ అదే డిజైన్ కొన్నా కోటిలో. అండ్ ఒక చేయికి అయితే గాజులు వేసుకుంటున్నా, ఇంకో చేయికి అయితే వాచ్ పెట్టుకుంటా. ఎగ్జాక్ట్ ఆ డ్రెస్ కలర్వి కూడా ఉన్నాయి కానీ ఈ మెటల్ బ్యాంగిల్స్ కూడా సెట్ అయితే అనిపించింది. సో అందుకే ఇవి వేసేసుకున్నా అనమాట. నా హెయిర్ తోటి అయితే నాకు మామూలు తిప్పలు కావు, పగోడికి కూడా రావద్దు ఈ కష్టం. ఏ హెయిర్ స్టైల్ సెట్ అయ్యి సావదు. నా హెయిర్ అసలు నా మాట ఈయననే ఈనదనమాట. నార్మల్గా ఇట్లయితే క్లిప్ పెట్టేసేసుకున్నా. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామంటే కర్మన్ఘాట్ టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. కార్తీక పౌర్ణమి రోజు తీసిన వీడియో ఇది, అందుకే ఇన్నిగనం షోకులు పడుతున్నా నేను. ఇదనమాట ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.